హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ సాంబార్ అండి. చాలా టేస్టీగా ఉంది సాంబారు. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. విజిల్స్ పెట్టేసుకున్నామండి మనము బ్యాలని. చూడండి, 2 విజిల్స్. ఇప్పుడు అందులో కావాల్సిన పదార్థాలను చూపిస్తున్నాను మీకు. ముల్లంగి, క్యారెట్, బంగాళదుంప, ఇప్పుడు కొత్తిమీర, టమాటాలు, కొద్దిగా ఎల్లిపాయలు, కరివేపాకు, ఉల్లిగడ్డలండి, ఎండుమిర్చి ఓ 3 అండి. ఇట్లాంటి నేతదైనా కరివేపాకు కూడా తీసుకోండి. చూడండి, ఇప్పుడు చింతపండు కూడా ఈ విధంగా నానపెట్టుకోండి కొద్దిగా. గాయత్రి రసం పొడి అండి, చాలా బాగుంటుంది సాంబార్కి. చూడండి, విజిల్స్ అయిపోయాయి. మనం బ్యాలు నీళ్ళు తీసి పెట్టుకుందామండి. ఇప్పుడు పక్కన పెట్టేసుకొని పప్పు గిత్తిని ఈ విధంగా చక్కగా కడుక్కోండి. ఇప్పుడు రామేసుకుందామండి మనము ఈ బ్యాల్ అనేది. చూడండి ఫ్రెండ్స్, ఈ బ్యాల్ మొత్తం మనకు మెత్తగా అయిపోవాలి. చక్కగా ఈ విధంగా రాముకుందాం. మీరు రసం సాంబార్ పౌడర్ ఏదైనా యూజ్ చేసుకోవచ్చండి, మీకు నచ్చింది. ఇప్పుడు ఇందులో నీళ్ళు పోసుకుందామండి. మరొకసారి చక్కగా కలుపుకుందాం. చూడండి, ఈ విధంగా రాముకోండి. ఇందులోకి మనం ఇప్పుడు చింతపండు వేద్దామండి. చింతపండు నానబెట్టుకున్నాం కదండి, ఇప్పుడు చింతపండు రసం తీద్దాం. ఒక టీ గ్లాసు నీళ్ళు పోసుకొని మళ్ళీ కొద్దిగా మీరు పోసుకోండి. చక్కగా ఈ విధంగా కలుపుకుందాం. రసం తీద్దామండి. చూడండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి పప్పు నీళ్ళలోకి మనము ఈ రసాన్ని వేసుకుందాం. మొత్తం వేసేసుకొని మరొకసారి రాముకుందామండి పప్పుని. పప్పు నీళ్ళు రామేసుకొని ఈ విధంగా తర్వాత పెట్టుకుందాం. గ్యాస్ పైన కుక్కర్ పెట్టేసుకొని ఇందులోకి 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ మనకు వేడి అవ్వాలండి. చూడండి, ఆయిల్ వేడైపోయింది. ఇందులోకి జీలకర్ర, ఆవాలు వేసుకుందాం. 2-3 ఎండుమిర్చీలు వేసుకుందామండి. గరిటతో కలుపుకుందాం ఒకసారి ఆ విధంగా. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందామండి. మరొకసారి కలుపుకుందాం. ఇవన్నీ చక్కగా కొద్దిగా ఫ్రై కావాలి, 2 నిమిషాలు ఆ విధంగా. ఉల్లిగడ్డలండి, ఒక 2 సైజు చిన్న సైజు ఉల్లిగడ్డలు కట్ చేసి ఇందులోకి వేసుకుందాం. మరొకసారి కలుపుకొని చక్కగా మనకి ఇవన్నీ ఫ్రై కావాలండి. ఒక 2-3 నిమిషాలు, ఒక 4 నిమిషాలండి, చక్కగా మనకు ఫ్రై అయిపోతాయి. చూడండి, ఈ విధంగా ఫ్రై కావాలి. ఇప్పుడు ఇందులోకి మనము కడిగి పెట్టుకున్న కాయగూరలన్నీ వేసేసుకుందాం. ఇవన్నీ కూడా చక్కగా మనము ఆయిల్లోనే ఫ్రై చేయాలండి. ఆయిల్లోనే మగ్గాలన్నమాట మనకు. చూడండి, ఈ విధంగా ఇప్పుడు చక్కగా ఫ్రై అవుతున్నాయి మనకి. ఇందులోకి ఒక 3 చిన్న సైజు టమాటాలండి, చిన్నగా కట్ చేసేసుకున్నాము, ఇందులోకి వేసుకుందాం. మరొకసారి కలుపుకుందాం.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందాం. మరొకసారి కలుపుకుందామండి చక్కగా. కారం కూడా సగం స్పూన్ అండి, కారం కూడా వేసుకోండి. మీరు ఎంత తింటారో అంత వేసుకోండి. సాంబార్లోకి ఎంత చేస్తారో చూడండి. ఈ విధంగా అన్నీ కూడా మనకి ఫ్రై కావాలండి ఆయిల్లోనే. చూడండి, ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకోండి. ఎల్లిపాయలండి నేను దంచి పెట్టుకున్నాను. కరివేపాకు కూడా కొద్దిగా వేసుకుందాం. ఈ విధంగా రెండు కూడా వేస్తే సాంబార్ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎల్లిపాయలు దంచి ఈ మధ్యలో వేయాలండి, చాలా టేస్ట్గా ఉంటుంది. స్టార్టింగ్లోనే వేయొద్దండి, ఇప్పుడు వేస్తే చాలా టేస్ట్ వస్తుంది మనకు సాంబార్ అనేది. ఈ విధంగా చక్కగా మనకు ఫ్రై అయిపోవాలండి ఒక 5 నిమిషాలు. ఇప్పుడు చక్కగా ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులోకి సాంబార్ పౌడర్ కూడా వేసాం మనము. ఇప్పుడు బేల కట్ట అండి, ఇదంతా కూడా ఇందులోకి పోసుకుందాం. రామ్ పెట్టుకున్నాం కదా ఇంతకు ముందు, అదంతా ఇందులోకి వేసుకున్నాం. ఇప్పుడు చక్కగా మొత్తం కలుపుకుందాం. అన్నీ మిక్స్ కావాలి మనకి. చూడండి, చక్కగా రెడీ అయిపోయింది. రాళ్ళు ఉప్పు కొద్దిగా వేసుకుందాం ఇప్పుడు సరిపడంత. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందామండి. మరొకసారి గరిటతో కలుపుకుందామండి చక్కగా. చాలా సింపుల్ రెసిపీ అండి, మీరు కూడా తయారు చేయొచ్చు ఇంట్లోనే. చాలా ఇష్టంగా అందరూ తింటారు. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ పెట్టుకుందామండి. సాంబార్ రెడీ అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ సాంబార్ అనేది గట్టి పడదండి, ఇలాగే ఉంటుంది. Thank you.